మంచిర్యాల జిల్లా నెన్నెల మండలం జోగాపూర్లో గల సాగునీటి కాలువలు చాలా అధ్వానంగా తయారయ్యాయని రైతులు ఆవేదన వ్యక్తం చేస్తున్నారు. రైతు వెంకట్ రంగారెడ్డి మాట్లాడుతూ ఈ చెరువు కింద దాదాపు వెయ్యి ఎకరాల భూమి సాగు అవుతుందని, మొదటి కాలువ కింద జోగాపురం, గణపురం, రెండవ కాలువ కింద గొల్లపల్లి, మైలారం పంట పొలాలకు సాగునీరు అందుతుందని, కానీ ఇప్పుడు ఆ కాలువలు తుంగతో ఈత చెట్లతో నిండి డ్యామేజ్ అయిందని, కావున అధికారులు, ప్రజాప్రతినిధులు చొరవ తీసుకుని ఈ సమస్యను పరిష్కరించాలని కోరుకుంటున్నారు.
ఇదో ఇదొడ్డు ఇదొడ్డు మీకు ఏమైనా కాలువ కనబడుతుందా? ఈత చెట్లు చూడండి మొత్తం. ఇప్పుడు మీరు ఇప్పుడు చూసే ఈ కాలువ ఒకసారి అటు ఫోటో తీయండి. ఈ కాలువ జోగాపురం చెరువు కాలువ ఇది. ఇది కట్టి దాదాపు ఏడెనిమిది సంవత్సరం తొమ్మిది సంవత్సరాలు పది సంవత్సరాలు అవుతుంది. ఇంతవరకు కాలువ సాఫ్ చేయడం లేదు. ఒడ్డెంబడి మొత్తం ఈత చెట్లు మొలిసినాయి. ఆ ఈత చెట్లు చేయబట్టి కాలువలకు పోకుండా అయింది. కాలువల తుంగ ఒడ్లెంబడి ఈత చెట్లు, ఆ ఈత చెట్లు కాలువలకే ఉన్నాయి. అసలు ఆ ఇళ్ళకెళ్ళి నీళ్లు పోవడం లేదు. రైతులు నానా తిప్పల పడి మన ఎండాకాలం నీళ్ళు అందకపోతే వీలైనంత తుంగకు వస్తే ఆయనతో కొన్ని రోజులు నీళ్ళు అందినాయి. ఇదివరకు మూడు నాలుగు ఏళ్ళు వెంబడి గవర్నమెంట్కి చెప్తున్నాం, ఈ కాలువ లైనింగ్ చేయించాలి, చేయిస్తే కనీసం ఇంకో రెండు వందల ఎకరాలు ఎక్కువ పారకం అవుతుంది, ఈ నీళ్ళతో కూడా మాకు అందరికి ప్రాబ్లం అవుతుందని చెప్తే ఎస్టిమేట్లు వేసినాము, సిఈ దగ్గర ఉన్నాయి, సిఈ శాంక్షన్ చేస్తున్నాడు, మేమేం చేస్తామని అంటున్నారు. ఈసారి కూడా ఎస్టిమేట్లు వేసిండ్రని తెలిసింది. మేము గవర్నమెంట్కి రిక్వెస్ట్ చేస్తున్నాము, కొంచెం శ్రద్ధ తీసుకొని ఈ సంవత్సరం అన్న ఈ కాలువ పని, లైనింగ్ పని ఉన్న తూములు మొత్తం రిపేర్ చేయించాలని చెప్తున్నాం. మొత్తం తూములన్నీ ధ్వంసం అయిపోయినాయి. అప్పుడు చెరువులో చాలా తక్కువ నీళ్లు ఉన్నాయి. ఇంత తక్కువ నీళ్లు మేము ఇదివరకు ఏ సంవత్సరంలో చూడలేదు. ఇప్పుడు ఈ చెరువు కాలువ రిపేర్ చేయించడం కానీ, చెరువు కట్ట కూడా మీద కూడా మొత్తం చెట్లు ఉన్నాయి. చెరువు కట్ట మీద ఒక దాదాపు అరవై డెబ్బై ట్రాక్టర్ల మట్టి పడుతుంది, ఎక్కడికక్కడ కోసుకుపోయింది. ఈ రిపేరింగ్ పనులన్నీ ఈ సంవత్సరం తప్పితే మళ్ళీ చేయడం చాలా కష్టం. ఈ ఎండాకాలం పూటనే ఈ రిపేరింగ్ పనులన్నీ చేయించాలని మేము రిక్వెస్ట్ చేస్తున్నాం గవర్నమెంట్కు. గ్రామం రైతుల తరఫున, ఇటు పక్కకు గణపురం గ్రామం ఉంటుంది, గణపురం గ్రామం రైతుల తరఫున మేము గవర్నమెంట్కు రిక్వెస్ట్ చేస్తున్నాం, ఈ సంవత్సరం ఎట్లనే చేసి ఈ మే జూ జూన్ లోపల ఈ కాలువ పని కంప్లీట్ చేయాలని. వరకు నాలుగైదు సార్లు ఎస్టిమేట్లు వేసినామని చెప్పిండ్రు, సిఈ దగ్గరకు పోయినాయని చెప్పిండ్రు, ఎస్టిమేట్ శాంక్షన్ కాలేదన్నారు. మళ్ళీ రివైజ్డ్ ఎస్టిమేట్లు వేసిండ్రు, మళ్ళీ శాంక్షన్ కాలేదన్నారు. ఈ సంవత్సరం కూడా ఎస్టిమేట్లు వేసి కంప్లీట్ ఇప్పుడు సిఈ దగ్గర సిఈకి ఫైల్ పోతుందండి, అయిపోతుంది అన్నట్టు మాకు తెలుస్తున్నది. కానీ అయినా కూడా మేము ఈ సంవత్సరం కాంగ్రెస్ ప్రభుత్వం వచ్చింది, ప్రజలకు అన్ని విధాల రైతులకు అండగా ఉండే ప్రభుత్వం అని మేము ఆశిస్తున్నాము. ఎట్టి పరిస్థితుల్లో దీన్ని నిర్లక్ష్యం చేయకుండా ఈ సంవత్సరం చేయాలని మేము రిక్వెస్ట్ చేస్తున్నాం. ఎమ్మెల్యే దృష్టికి పోయింది, ఎమ్మెల్యే గారు కూడా దీనికి ఈ సంవత్సరం చేయాలని శాంక్షన్ ఇచ్చినట్టు మాకు తెలిసింది. డిస్టిక్ లెవెల్లో కూడా శాంక్షన్ అయినట్టు తెలిసింది మాకు. ఈ ఫైల్ కూడా ఇప్పుడు సిఈ దగ్గరకు పోయినట్టు తెలుస్తున్నది. ద్వారా నీళ్లు జోగాపురం గ్రామమును గన్పూర్ గ్రామానికి.